Hi friends, welcome back to our YouTube channel Radhakrishna A I Telugu stories. ఆత్మవిశ్వాసం గల మేక మరియు గర్విష్టి కోతి. హిమాలయ పర్వత ఒడ్డున గోపి అనే మేక మరియు చిక్కీ అనే కోతి ఉండేవి. చిక్కీకి ఎక్కే శక్తి ఎక్కువ. తక్కువ సమయంలో పెద్ద పెద్ద చెట్లు, గుట్టలు ఎక్కేయగలదు. తన వేగంపై, తెలివిపై ఆమెకు ఎంతో గర్వం ఉండేది. గోపి, నువ్వు నెమ్మదిగా నడవడమే కాదు, బాగా భయపడతావు కూడా అనేసి చిక్కీ ఎప్పుడూ హేళన చేస్తూ ఉండేది. గోపి మాత్రం ప్రతి అడుగు జాగ్రత్తగా వేస్తూ జీవితాన్ని గడిపేది. ఏ పనినైనా ఆలోచించి శాంతంగా చేసేది. ఒకసారి వారిద్దరూ పర్వత శిఖరానికి వెళ్లాలని నిర్ణయించుకున్నారు. చిక్కీ ముందుగా కొండల మధ్య ఊగే కొమ్మల మీద డాన్స్ చేస్తూ పైకి వెళ్ళిపోయింది. గోపి మాత్రం నెమ్మదిగా, జాగ్రత్తగా అడుగులు వేస్తుంది. కొంతసేపటికి అకస్మాత్తుగా వాతావరణం మారింది. ఘాటైన గాలులు మరియు పొగమంచు ఆవరించింది. చిక్కీ తడబడి ఒక కొమ్మ పైన కూర్చుని గట్టిగా అరవసాగింది. గోపి, సహాయం చేయవా? నాకు దారి కనబడటం లేదు అంది. తదుపరి క్షణానికి గోపి అవధిగా అంచుల వెంట నడుచుకుంటూ వచ్చి, నా వెంటరా, నేను ఎప్పుడూ ఈ మార్గాన్నే ఉపయోగిస్తాను అని గోపి చెప్పింది. చిక్కీ ఎటూ చూడలేని పరిస్థితిలో గోపిని నమ్మి వెళ్ళింది. వారిద్దరూ క్షేమంగా కొండ దిగారు. తర్వాత చిక్కీ గోపి దగ్గరకు వచ్చి, నీ నెమ్మదితనాన్ని నేనెప్పుడూ తప్పుగా అర్థం చేసుకున్నాను. నిజంగా నీ జాగ్రత్తే నన్ను కాపాడింది. నన్ను క్షమించు గోపి అంది. గోపి చిరునవ్వుతో, వేగం అవసరమే, కానీ దారి తెలిసి నడవడమే నిజమైన విజయం అని చెప్పింది. వేగం కన్నా జాగ్రత్త, ధైర్యం కన్నా సహనం ముఖ్యం. ఈ స్టోరీ మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.